ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. Fee reimbursement వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళా
నమస్తే, welcome to our channel. Degree P G కళాశాలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించట్లేదని చెప్పి యాజమాన్యాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాం. ఇలా ఇందిరా పార్క్లో ధర్నాకు దిగారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇవాళ ముఖ్య శాంతియుత ధర్నా కారణం?
ఈ శాంతియుత దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు. గవర్నమెంట్ను మేము అప్పీల్ చేస్తున్నాం, మాకు పెండింగ్లో ఉన్న టోకెన్స్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి ఈ రియంబర్స్మెంట్ విధానాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి అన్ని రకాలుగా అన్ని అందరు అందరినీ కలిసి మేము రిక్వెస్ట్ చేశాము. ఇంకా డిలే చేయడం వల్ల కళాశాల చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి కాబట్టి డిలే చేయకుండా ఇమ్మీడియట్గా ఈ ఏదైతే పెండింగ్ టోకెన్స్ ఉన్నాయో వాటిని ఇమ్మడే రిలీజ్ చేయాలని మేము ఈ సభాముఖ్యంగా తెలియజేయడానికి ఈ దీక్ష పెట్టడం జరిగింది.
అంటే ఇక్కడ ప్రైవేట్ కళాశాల చదివే విద్యార్థులకి ఇక్కడ ఇబ్బందికర పరిస్థితి ఉంది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బకాయిలు రావడం?
గత మూడు సంవత్సరాలుగా పెండింగ్ నడుస్తూ ఉంది. ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మొత్తం మీద ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల బడ్జెట్ నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్కి ఉంటుంది. అందులో మూడు వేల కోట్లకు గాను దాదాపు వెయ్యి కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు వేల కోట్లు రెండు వేల కోట్లలో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్లు టోకెన్స్ రిలీజ్ అయి ఉన్నాయి. ఆ టోకెన్స్ చెల్లించినట్లయితే ఇప్పుడు కళాశాల అన్నీ ఇబ్బంది నుండి బయటకు వస్తాయి.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం దగ్గరికి ఇష్యూ తీసుకుపోవడం జరిగిందా? ప్రభుత్వం నుంచి స్పందన రావడం జరిగిందా?
మేము గత ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలలుగా మేము కంటిన్యూగా అందరి మంత్రులను కలవడం జరిగింది, ముఖ్యమంత్రితో సహా ఉప ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి వాళ్ళిద్దరు ముఖ్యులు కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలంటే వాళ్ళే ఆలోచించాలి కాబట్టి వాళ్ళకు మా రిక్వెస్ట్ను పంపించడం జరిగింది.
సార్, మరి ఎట్లా చూస్తారు ఇప్పుడు శాంతియుత ధర్నా? ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తర్వాత మీ కార్యాచరణ
స్పందిస్తుందని అనుకుంటున్నాము. మేము ప్రతిసారి ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కలవలేకపోతున్నాం కాబట్టి ఒక శాంతియుత దీక్ష ద్వారా మా యొక్క సమస్య ఎంత తీవ్రంగా ఉందనేది, మేము ఎంత ఇబ్బంది గురవుతున్నాం తెలియజేయడానికే శాంతియుత దీక్ష, అంతే తప్పితే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కాబట్టి ఖచ్చితంగా మా సమస్యలు తీరుస్తాయని అనుకుంటున్నాము. క్వాలిటీ ఎడ్యుకేషన్ను పెంపొందించాలనే కాంక్షతోనే ఎవరు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తీర్స్తారని అనుకుంటున్నాం. తీర్చకపోతే ఏం చేయాలి, ఏ విధంగా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాలనేది నిర్ణయించుకుంటాం త్వరలో.
అంటే మీరు ప్రభుత్వం ఏర్పడిన ఏ నెల నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు? అంటే ఇప్పటి వరకు కూడా కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
మనం డిసెంబర్కి వెళ్ళి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చి నుంచి కంటిన్యూగా వాళ్ళకి చెప్తున్నాము. లాస్ట్ మంత్లోనే ఇద్దరు ఇద్దరు మేనేజ్మెంట్ మిత్రులు చనిపోవడం జరిగింది. అంతకుముందు నెలలో ఒకరు మిత్రులు అంటే జూన్, ఇది జూన్ కదా, మే నెలలో ఇద్దరు, ఏప్రిల్లో ఒకరు, ముగ్గురు మిత్రులు ఈ మూడు రెండు నెలలనే చనిపోవడం జరిగింది. వాళ్ళు ఓన్లీ అప్పులు ఎక్కువై అప్పుల బాధ తట్టుకోలేక, వడ్డీలు కట్టలేక, అప్పులను తీర్చలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ప్రభుత్వం ఒక దశలో మమ్మలను ఇప్పుడు అప్పుడు చెప్పుకుంటూ, అంటే మేము చూస్తున్నాము ఈ డేట్ తర్వాత, ఈ ఎలక్షన్ తర్వాత, ఈ కౌంటింగ్ తర్వాత అని చెప్తే అప్పటిదాకా వెయిట్ చేసిన తర్వాత రెండుసార్లు కలిసిన తర్వాత కూడా మాకు తెలిసింది ఏంది అని అంటే, మాకు మీరు ప్రయారిటీలో లేరు, తర్వాత చూద్దాము, ఇప్పుడు ప్రయారిటీలో ఉన్నాను వేరంటే, ఇప్పుడు రైతుకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో రైతుకు ఈక్వల్గా విద్యా వ్యవస్థ కూడా అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతు కుటుంబాలే మొత్తం మా దగ్గర చదువుతున్నారని. కాబట్టి ఈ విద్య అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే రాష్ట్రం పర్ఫెక్ట్ ఉంటుంది, ఒక నైపుణ్యం పద్ధతిలో ముందుకెళ్తుంది అనేది మేము అనుకుంటున్నాం.
మొన్నటివరకు విద్యార్థులు రోడ్డు పైకి ఎక్కి ఆందోళన నిరసన కార్యక్రమాలు తెలపడం జరిగింది బకాయిలకు సంబంధించి. ఇవాళ మీరు రోడ్డు పైకి వచ్చారు, సో ఏం చెప్తారు ఓవరాల్?
ఇప్పుడు ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు మాకేం చెప్పాయంటే విద్యార్థులను ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు, మీకు ఇవ్వాల్సిన బకాయిలు మేము చెల్లిస్తాం కాబట్టి విద్యార్థులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి, వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో గత పది సంవత్సరాలుగా చేస్తూ వచ్చాము. ఈ మూడేళ్ళు కూడా మూడేళ్ళు చదువుతున్న విద్యార్థులు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళను సంపూర్తిగా పూర్తి చేయడం జరిగింది, కోర్సును పూర్తి చేశారు. కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ, డిగ్రీ వాళ్ళు, పీజీ వాళ్ళు కానీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ అయిపోయిన సందర్భం మూడు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న డిగ్రీ స్టూడెంట్ ఇప్పుడు బయటికి వెళ్ళిపోతాడు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి సంబంధించిన అమౌంట్ కూడా డ్యూ ఉన్నది. ఇప్పుడు ఫైనల్ ఇయర్ వెళ్ళిపోతే మరి వాళ్ళ దగ్గర నుంచి మేము అమౌంట్ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి అనేది ఒక సందేహం మాకు స్టా మాలో స్టార్ట్ అయింది. ప్రభుత్వం ఈ పెండింగ్ బకాయిలు ఇచ్చినట్లయితే వాళ్ళకు పర్ఫెక్ట్గా వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తారు. లేనప్పుడు మేము ఫీజు అడగాల్సిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మా బదులు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రోడ్లపైకి రావాల్సిన అవసరం ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఎంత బకాయిలు ఉన్నాయి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి దీనికి సంబంధించి
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ పీజీకి సంబంధించి తొమ్మిది వందల కాలేజీలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ పదమూడు వందల కాలేజీలు ఉన్నాయి. మొత్తం రెండు వేల ఒక వంద కాలేజీలు నాన్ నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ ఉన్నాయి. నాన్ ప్రొఫెషనల్ కాలేజీకి సంబంధించి మూడు సంవత్సరాల అప్రాక్సిమేట్గా రెండు వేల కోట్లు డ్యూ ఉంటాయి. పెండింగ్ టోకెన్స్ ఎనిమిది ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్లు ఉంటాయి.
ఏం చెప్తారు సార్ ప్రభుత్వం ఓవరాల్
ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఒకటే, ఇమ్మీడియట్గా పెండింగ్ టోకెన్స్ రిలీజ్ చేసి మిగతా మొత్తం ఏదైతుంటో కొంత వెసులుబాటు తీసుకొని, ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది కాబట్టి వెసులుబాటు తీసుకొని టూ త్రీ మంత్స్లో మిగతా మొత్తాన్ని కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి పేమెంట్ చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ వరకే టోటల్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని కోరుతున్నాం.
ఎట్లా చూస్తారు ఇవాళ బకాయిలకు సంబంధించి నిరుద్యోగ అంటే ఏదైతే విద్యార్థులు కావచ్చు లేకపోతే మీ మేనేజ్మెంట్ కావచ్చు చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుందని చెప్తాను, దీని గురించి మీ
వాస్తవంగా ఇది ఆర్టీఎఫ్ అంటేనే రీఎంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ. విద్యార్థులు చెల్లించవలసినటువంటి ఫీజులను ప్రభుత్వం చెల్లిస్తా అని చెప్పేసి ఒప్పుకొని ఒక విధంగా మమ్మలను ఆ హామీ ఇచ్చి మాత్రమే వాళ్ళకు విద్యను అందింపజేసింది. సో మా సర్వీస్ని మేము వందకి వంద శాతం సంతృప్తికరంగా పూర్తి చేశాము. ఎందుకంటే ఇందాక చెప్పు అనుకున్నట్టుగా నాణ్యమైన విద్యని అతి తక్కువ ఫీజులో అందించేటువంటి కళాశాలలు రాష్ట్రంలో ఉన్నటువంటి జూనియర్, డిగ్రీ, పీజీ కళాశాలలు. ఎందుకంటే మా ఫీజులు కేవలం పది నుండి పదిహేను వేల లోపు మాత్రమే ఏ యూనివర్సిటీ తీసుకున్నా కూడా. విద్యార్థులకు ఇచ్చేటువంటి ఎంటీఎఫ్ అనేది వంటిది మా లెక్కలోకి రాదు. కాబట్టి ఈరోజు ఏ చిన్న స్కూల్లో చూసినా కూడా నర్సరీ విద్యార్థులకు పదిహేను వేల నుంచి స్టార్ట్ అయ్యి యాభై వేలు, లక్ష రూపాయలు అటువంటి ఫీజులు ఉన్నాయి. అయితే ఈ విద్యా వ్యవస్థలో ప్రభుత్వము మా కళాశాలను కేవలం బడ్జెట్ కళాశాలలుగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మా ఫీజులు తక్కువ, కానీ ఏదో కొన్ని కార్పొరేట్ కాలేజీలు కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, వారు తీసుకునేటువంటి ఫీజులను దృష్టిలో పెట్టుకొని మాకు, ఎందుకంటే తొంభై ఎనిమిది శాతం ఫీజులు మొత్తము కూడా ప్రభుత్వమే చెల్లించాల్సి ఉన్నది. ఏ విద్యార్థి కూడా కళాశాలలో ఫీజులు కట్టే వాళ్ళు లేరు. కేవలం రెండు శాతమే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈరోజు కళాశాలలో ఫీజులు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి పూర్తిగా తొంభై ఎనిమిది శాతం అంటే పూర్తిగా ఈ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి నడుస్తున్నటువంటి కళాశాలలు. సో ప్రతి ఒక్క మేనేజ్మెంట్ ఎవరు కూడా కోట్ల కొద్దీ డబ్బు ఉండి పెట్టిన వాళ్ళు లేరు. ఇక్కడ అందరూ కూడా పేద మధ్యతరగతి కరస్పాండెంట్లు అందరూ, యాజమాన్యాలు ఒక నలుగురు ఐదుగురు కావచ్చు, ఇద్దరు కావచ్చు, పది మంది పార్ట్నర్లుగా ఉన్నటువంటి డైరెక్టర్లుగా ఉన్నటువంటి కళాశాలలు ఉన్నాయి. వాళ్ళే చదువుకొని పట్టభద్రులు అయ్యి ఉద్యోగాలు లేక ప్రభుత్వాలను నిందించలేక మరి వాళ్ళు ప్రభుత్వం యొక్క బాధ్యతను ఒక విధంగా తీసుకొని మరికొంతమంది నిరుద్యోగులకు ఆశ్రయం కల్పిస్తూ సుమారు ఈరోజు ఇరవై రెండు వందల కళాశాలల్లో దాదాపు లక్షన్నర మంది ఉద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాము. మరి వీరందరి పరిస్థితి కూడా ఈరోజు మనుగడ అనేటువంటిది ప్రశ్నార్థకంగా ఉంది. అందరూ రోడ్డు మీదకి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు ప్రజావాణి అని చెప్పి ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అర్జించుకోవచ్చు అని చెప్పింది. మరి మీరు కళాశాలకు సంబంధించి యాజమాన్యం యాజమాన్యం కావచ్చు, మీరు కావచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏ విధంగా స్పందన?
ప్రభుత్వాల దృష్టికి మంత్రులకు మరియు అధికారులకు చాలాసార్లు కలవడం జరిగింది. మీరు అన్నట్టుగా ఇప్పుడు congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా దర్బార్లో ఇవ్వలేదు, కానీ ఎక్కడికక్కడ ప్రజావాణిలో ప్రతి సోమవారం జరిగేటువంటి ప్రజావాణిలో కలెక్టర్లకు కూడా ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాము. ఆ వినతి పత్రాలు అందరికీ అన్నీ కూడా సీఎం గారి వద్దకు చేరి ఉంటాయని చెప్పేసి భావిస్తున్నాము. ఒక విధంగా ప్రభుత్వానికి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి తెలియదా అనేటువంటి సందేహమే లేదు, వారికి క్షుణ్ణంగా తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో మాకు ఉన్నటువంటి ఇబ్బందులను గమనించి ఇదే congress ప్రభుత్వం నాయకులు మేము చేసినటువంటి ఆందోళనలకి మద్దతు ఇచ్చి వారు కూడా సకాలంలో చెల్లిస్తామని చెప్పేసి వారు ఇదివరకు చెల్లించాలని చెప్పేసి గత ప్రభుత్వంలో వారు కూడా మాతో కలిసి ఆందోళనలో పాల్గొన్నవారే. అదేవిధంగా వారి మేనిఫెస్టోలో కూడా మనకు సరైన సమయంలో చెల్లిస్తామని చెప్పేసి పొందుపరిచిన వారే కాబట్టి congress నాయకులందరికీ, ప్రజా ప్రభుత్వ ప్రతినిధులందరికీ కూడా ఈ విషయం పట్ల పూర్తి అవగాహన ఉన్నది. కేవలం మరి వారు ఎక్కడ మమ్మల్ని మా ప్రాధాన్యత క్రమాన్ని తగ్గిస్తున్నారనేటువంటిది మాకు అర్థం కాని సిచ్యువేషన్లో మేము ఉన్నాం.
అంటే మరి ఇప్పుడు ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని మీరు ఏం అడగదలుచుకున్నారు? మీ డిమాండ్స్?
డిమాండ్స్ అంటూ వేరే ఏం లేవు. ఏదైతే మాకు బకాయిలు ఉన్నాయో మూడు సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి బకాయిలను ప్రస్తుతము పెండింగ్ టోకెన్లు ఏదైతే కేవలం నాన్ ప్రొఫెషనల్కి ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెండింగ్ టోకెన్స్ ఉన్నాయి, అవన్నీ రిలీజ్ చేసి వెంటనే కొద్ది సమయం తీసుకొనైనా, ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, సమయం తీసుకొనైనా కూడా వాటిని కూడా క్లియర్ చేసి, వాస్తవంగా చూస్తే ఇప్పుడు రెండు వేల రెండు వందల కళాశాలలకి ఇక్కడ జరిగేటువంటిది ఒక నెలకి అరవై కోట్లు ఇచ్చినా కూడా, అంటే కేవలం అంటే నేను ఆర్టీఎఫ్ మాత్రమే చెప్తున్నాను, విద్యార్థుల ఎంటీఎఫ్ మా లెక్కలోకి రాదు కాబట్టి ప్రభుత్వం కనుక ప్రతి నెల అరవై కోట్లు ఇచ్చినా కూడా రెండు వేల రెండు వందల కళాశాలలు దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ టోటల్గా ఒక రూపాయి లేకుండా కూడా క్లియర్ అవుతుంది. ఆ విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం.
చెప్పండి, మీరు చెప్పండి సార్, ఎట్లా చూస్తారు ఇవాళ బకాయిలు చెల్లించలేని చెప్పి అటు విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా దీక్ష పెట్టడం జరిగింది, ఏం చెప్తారు?
ఏం లేదండి, ఇప్పుడు మేము ఒకటే, ఈ ప్రభుత్వం మా పట్ల ఒక రకంగా నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నది. ఆ నిర్లక్ష్య ధోరణి విడనాడి తక్షణం మా సమస్య పట్ల స్పందించాల్సిందిగా ఈ వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే పెండింగ్ టోకెన్స్ని విడుదల చేసి కళాశాలను ఆదుకోవాల్సిందిగా వారికి ఈ సందర్భంగా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. లేనట్టయితే ఖచ్చితంగా మేము ఇంకా తీవ్రమైనటువంటి అగాధాలలోకి నెట్ట నెట్టబడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్యా సంస్థలు దాదాపు మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. మరి అధ్యాపకులు కూడా వేతనాలు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి, నిర్వహణ భారం ఇవాళ చాలా విపరీతంగా పెరిగిపోయినటువంటి సందర్భంలో మరి ప్రభుత్వం ఇప్పుడు కూడా ఈ జూన్లో కూడా రిలీజ్ చేయకపోతే మరి కళాశాల యొక్క మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి తక్షణం ప్రభుత్వం స్పందించి వెంటనే పెండింగ్ టోకెన్స్ క్లియర్ చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటూ కానీ ప్రభుత్వం ఏ నెలైనా కూడా మీరు ప్రశ్నిస్తూనే ఉన్నారు, బకాయిలు చెల్లించలేకపోతా ఉంది, ఒకవైపు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరే ఎందుకు చెల్లించలేకపోతా ఉన్నారు?
అదే ప్రభుత్వ పెద్దలను కలిసినప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రియారిటీ లిస్టులో మీరు లేరు, ఇప్పుడు రైతులు మాత్రమే ఉన్నారు, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలన్నటువంటి ఒక దృక్పథాన్ని ఆలోచిస్తుంది. కానీ మరి ఇవాళ వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఈ ఫీజు రింబర్స్మెంట్ పథకం ఏదైతే ఉందో మరి వాళ్ళ ఇవాళ తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం వాళ్ళు విడుదల చేయనప్పుడు ఇదే congress ప్రభుత్వం పెద్ద ఎత్తున వాళ్ళను విమర్శించి మరి కళాశాలలు ఆదుకోవాల్సిందిగా వాళ్ళు అసెంబ్లీ ద్వారా కానీ బయట కానీ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు. ఈ ప్రభుత్వం రావడంలో కూడా మా యొక్క పాత్ర చాలా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం revanth reddy గారి కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చినట్టయితే ఈ ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని రాజశేఖర రెడ్డి కంటే మిన్నగా కూడా అమలు చేస్తాడన్నటువంటి ఒక ఆశావాహ దృక్పథంతో ఈ ప్రభుత్వం యొక్క ఏర్పాటును మేము స్వాగతించడం. ఈ ప్రభుత్వ ఏర్పాటులో మాది క్రియాశీలకమైనటువంటి congress విజయంలో క్రియాశీలక పాత్ర పోషించడం. అయితే ప్రభుత్వం ఆరు నెలలు గడిచినప్పటికీ దాదాపు ఏడు నెలలు అవుతున్నది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ప్రభుత్వం మరి ఈ పథకం మీద ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇప్పటికైనా ఒక సానుకూల దృక్పథంతో ఆలోచించి మరి పెండింగ్ టోకెన్స్ని విడుదల చేసి వెంటనే మరి కళాశాలను ఆదుకోవాల్సిందిగా ఈ వేదిక ద్వారా వారికి సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎట్- ఎట్లా చూస్తారు సార్ ఇవాళ పెండింగ్ బకాయిలకు సంబంధించి ఫీ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, సో ఇవాళ మీరు కానీ విద్యార్థులు కానీ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, ఏం చెప్తుంది అంటారు?
ప్రొఫెషనల్ కాలేజెస్కు ముడిపెట్టకుండా నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ అందరూ కూడా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన విద్యార్థులు ఉంటారు కాబట్టి ఈ ప్రొఫెషనల్ కాలేజెస్ను నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ను వేరుగా చేసి, ప్రొఫెషనల్ కాలేజెస్ ఏ రకంగా అయినా నడుస్తాయి, అవన్నీ ఓన్ బిల్డింగ్లలో ఉంటాయి. నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్లో ఉంటాయి కాబట్టి ఇవి నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ చదువుతున్న విద్యార్థులందరూ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు, బడ్జెట్ తక్కువగా ఉంటుంది. కాబట్టి అది ఇమీడియట్గా దానిపై దృష్టి సారించి గవర్నమెంటు నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ యొక్క టోకెన్ నెంబర్స్ను ఇమీడియట్గా రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నాన్ ప్రొఫెషనల్ కాలేజ్ ఎన్ని ఉంటే ఎన్ని బకాయిలు రావాలి, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి రావాలి?
నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ అంటే ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, రెండు వేల ఐదు వందల కాలేజెస్ ఉంటాయి. ఇందులో దాదాపుగా తొమ్మిది లక్షల మంది విద్యార్థులు చదువుతుంటారు. ఈ తొమ్మిది లక్షల విద్యార్థులకు గాను టోటల్ బడ్జెట్లో ఇప్పుడు ఏవైతే టోకెన్ నెంబర్స్ వచ్చాయో ఆ టోటల్ బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ రిలేట్ చేస్తే తొమ్మిది లక్షల విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్గా నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ కనుక రిలీజ్ చేస్తే అంతమంది విద్యార్థులకి గవర్నమెంట్ హెల్ప్ చేసింది అవుతుంది. కాబట్టి అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలకు కూడా సహకరించినట్టుగా ఉంటుందని ఈ శాంతి శాంతి దీక్ష ద్వారా మేము చెప్తున్నాం.
ఇప్పుడు శాంతి దీక్ష చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం పైన నమ్మకం ఉందా బకాయిలు చెల్లిస్తుందని చెప్పి?
ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. ప్రతి ప్రభుత్వం యొక్క పెద్దలందరూ కూడా వీటి పట్ల సానుకూలంగానే స్పందిస్తారన్న నమ్మకం మాకుంది.
ఇప్పటివరకు ఏం చెప్పారు వాళ్ళని కలిసి?
చేస్తామన్న దృష్టితోటే ఆలోచిస్తున్నారు, వెయిట్ చేయమంటున్నారు. వెయిట్ చేసే స్థాయి దాటిపోతుంది కాబట్టి ఒక శాంతి దీక్ష ద్వారా అట్లీస్ట్ వాళ్ళకి మాకున్న బాధను వెలిపించుకోవాలని ఇది చేస్తున్నాం.
ఏం చెప్తారు సార్ ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తర్వాత మీ కార్యాచరణ?
స్పందించినప్పుడు ఆలోచిద్దాం, స్పందించుతుందని భావిస్తున్నాం. ఎప్పుడైనా కానీ పాజిటివ్గా భావించడమే మన ధర్మం.